అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఆండాళ్ భాస్కర్. ఇప్పుడు మనం శ్రీలతతో ఆమె స్టోరీని మనసు పెట్టి వింటాం.
నమస్తే మేడం, నా పేరు శ్రీలత.
నమస్తే మా.
మాకు పెళ్ళయ్యి పన్నెండు సంవత్సరాలు అయింది. చాలా దగ్గరలో ట్రీట్మెంట్ తీసుకున్నాను.
ఎంతమంది డాక్టర్ దగ్గర చూపించుంటారు?
మేము ఫైవ్ సిక్స్ నెంబర్స్ దగ్గర చూపించుకున్నాను. ఎక్కడికి వెళ్ళినా మీకు ఇది ప్రాబ్లం ఉందమ్మా అని చెప్పిన వాళ్ళు లేరు. ఎక్కడికి వెళ్ళినా ఏం ప్రాబ్లం లేదు, ప్రతి మంత్ మెడిసిన్ ఇస్తారు, ఈ నెల కన్ఫామ్ అయిపోద్దమ్మా అని చెప్తారు. కానీ కన్ఫామ్ అయ్యేది కాదు. ఇంకా లాస్ట్ IVF చేయించుకున్న తర్వాత ఏ
IVF అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ చేసుకున్నారు
చేయించు IVF చేయించుకున్న తర్వాత ఇంకా అది కన్ఫామ్ అవ్వలేదు.
చేసుకున్నారు.
ఇంకా భలే అసలు బాధ మేడం, చెప్తే అది అసలు ఆ బాధ చెప్పలేము. ఇన్ని రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి అయ్యో పీరియడ్స్ వచ్చాయి, కరెక్ట్గా టయానికి వస్తాయి వస్తాయి కదా, ఇంకా కన్ఫర్మ్ కరెక్ట్గా వచ్చేస్తాయి. ఆ రోజు ఇంకా అంతా బాధ, ఇంకా ఆ బాధ అసలు ఎవరితో మాట్లాడాలనిపించదు. ఇంకా ఏం అసలు ఎప్పుడు బాధపడతా కూర్చొని ఉండేదాన్ని, ఆలోచిస్తా ఇంకెన్ని రోజులకి ఎప్పుడు ఇస్తారు దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉండేదాన్ని. చుట్టుపక్కల వాళ్ళంతా చూపించుకుంటున్నారు కదా ఎందుకు అవ్వట్లేదు అనేసి అడుగుతారు. ప్రాబ్లం లేదు పుట్టడం లేదంటే ఇంకా మీకు అసలు పుట్టరేమో అనేసి అనేవాళ్ళు. అప్పుడు చాలా బాధేసేది. అట్లాగా అన్ని బాధలు పడ్డాను. తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి టెస్టులు చేయించుకున్నాము. ప్రాబ్లం ఏం లేదని చెప్పారు. ఇంకా హ్యాపీ మేడం ఫుల్. తర్వాత ఇంకా మీ సపోర్టు, స్టాఫు బాగా సపోర్ట్ చేస్తారు, అన్నీ చెప్తారు, ధైర్యంగా ఎలా ఉండాలి, ఏ విధంగా మైండ్ సెట్ మార్చుకుంటే మన బేబీ ఎట్లా ఉంటుందని చెప్తారు. అక్కడి నుంచి కొంచెం బయటకు వచ్చాము.
వెరీ గుడ్.
ఆ తర్వాత ఇంకా ఆ నెల పిల్లల గురించి ఆలోచించలేదు మేడం మేము.
అదే
హ్యాపీగా లైఫ్, ఇంకా ఇదే మన ఇద్దరు లైఫ్ అనుకున్నాం. ఎంతవరకు ఉండాలో హ్యాపీగా ఉందాం అనుకున్నాం. ఆ నెలలో కన్ఫర్మ్ అయింది.
చాలా సంతోషం. సో మీ ఎక్స్పీరియన్స్ బట్టి ప్రెగ్నెన్సీ కావాలనే వాళ్ళు ఖచ్చితంగా ఏం చేస్తుంటే వచ్చుండేది?
మా సపోర్టింగ్ అనేది బాగుండుంటే ముందే వచ్చిండేది మేడం. మన థింకింగ్ మారిపోయినా ముందే వచ్చిండేది.
ఓకే ఓకే
నెగిటివ్ థింకింగ్ వదిలేయాలి, దాని గురించి అసలు ఆలోచించకూడదు మేడం.
కుడతా. ఓకే,
ప్రెగ్నెన్సీ గురించి ఏదైతే అది అవుతుందని వదిలేస్తే త్వరగా అయిపోతుంది.
వచ్చేస్తుంది. మంచిది, చాలా సంతోషం.
సరే,
God bless you.
thank you madam.